ఆర్టీసీ బస్ ప్రయాణికులే లక్ష్యంగా చోరీలకు పాల్పడుతున్న భార్యాభర్తలను హన్మకొండ పోలీసులు అరెస్టు చేశారు.
ఈ అరెస్టుకి సంబంధించి హనుమకొండ ఏసీపీ వివరాలను వెల్లడిస్తూ, పోలీసులు అరెస్టు చేసిన దంపతుల్లో భర్త అయిన సత్యనారాయణ కులవృత్తి చేసుకుని జీవిస్తుండగా, భార్య స్వప్న దివ్యాంగురాలు కావడంతో ఇంటి వద్దే ఉండేది. సత్యనారాయణకు వచ్చే ఆదాయం జల్సాలకు సరిపోకపోవడంతో సులభంగా డబ్బు సంపాదించాలనుకున్నారు. ఇందుకోసం ఈ కిలాడి దంపతులు ఆర్టీసీ బస్సుల్లో ప్రయాణించే ప్రయాణికులే లక్ష్యంగా చేసుకుని చోరీలకు పాల్పడేందుకు సిద్ధపడ్డారు. ఈ చోరీలపై అప్రమత్తమైన హన్మకొండ పోలీసులు సెంట్రల్ జోన్ డీసీపీ షేక్ సలీమా సూచనల మేరకు హన్మకొండ ఏసీపీ దేవేందర్ రెడ్డి పర్యవేక్షణలో ప్రత్యేక దర్యాప్తు చేపట్టారు. పోలీసులకు అందుబాటులో టెక్నాలజీని వినియోగించుకొని బస్టాండ్లో చోరీకి పాల్పడుతున్న కిలాడి దంపతులను గుర్తించారు. నిందితులు పట్టుకోవడంతో ప్రతిభ కనబరిచిన హన్మకొండ inspector Satish, admin Ashok Kumar, crime S I Kishore, Veeranna, భాస్కర్లను ACP అభినందించారు.